Hello everyone, welcome back to our channel SuprajaRamOfficial. ఈరోజు వీడియో ఏంటంటే మన రాజమండ్రిలో గోదావరి హారతి అయితే ఎంత బాగా జరుపుతున్నారో చూడండి మీరు కూడా. కాశీలో గంగా నదికి అయితే ఏ విధంగా ఇస్తారో హారతి, అలాగే మన రాజమండ్రిలో గోదావరి తల్లికి కూడా అదే విధంగా రోజు జరుపుతారు. ఈ హారతులన్నిటికీ ఒక ప్రత్యేకత ఉందంట. పద్నాలుగు రకముల హారతులతో ధూపహారతితో మొదలుపెట్టి నక్షత్ర హారతితో ముగింపు చెప్తారంట. హారతి దర్శించుకోవడం వలన కంటి సమస్యలు, హెల్త్ ఇష్యూస్, బాధ, నరదిష్టి, దిష్టి దోషాలు ఇలాగ ఎన్నో సమస్యలు తగ్గుతాయని భక్తుల నమ్మకం.
వేదమంటి మా గోదారి శబరి కలి
ఇలా ఒక్కొక్క హారతికి ఒక్కొక్క విశిష్టత అయితే ఉందంట. భక్తి శ్రద్ధలతో ఈ గోదావరి హారతిని అయితే దర్శించుకుంటే మనకున్న సమస్యలన్నీ పోతాయని నమ్మకంతో నమ్ముతున్నారు భక్తులంతా.
వేదమంటి మా గోదారి శబరి కలిసిన గోదారి.
హారతి ఎంత బాగా ఇచ్చారో, ఒక్కొక్క హారతికి ఒక్కొక్క అర్థం చెబుతూ ఎంత బాగా ఇచ్చారో ఈ వీడియోలో అయితే గోదావరి నిత్య హారతి ఎలా జరుపుతారో మొత్తం చూడొచ్చు మీరు. అండ్ మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి.
హరిద్వారలో అడుగేసి రిషికేశులో తిప్పించి గంగోత్రికి హే మిన్నలే, హే మిన్నలే.
సో మేమైతే మన రాజమండ్రిలో గోదావరి నిత్య హారతి అయితే చూడడానికి అయితే వచ్చాము మా ఫ్యామిలీతో. మాతో పాటు మీరు కూడా చూసేయండి.
At this time we reach super. ఎల్లో ఆడు జగ్గి వచ్చింది. పూజ అయితే ఒక ఫైవ్ మినిట్స్ అయితే స్టార్ట్. ఫైవ్ మినిట్స్ వరకు తెలియదు గైస్ మాకు. పంచ పెట్టకే పంచ. సో గాయస్ ఇప్పుడైతే హారతి మెల్లిమెల్లిగా అయితే స్టార్ట్. ఇదైతే నార్మల్.
ఈ గోదావరిలో స్నానమాచరించడం వల్ల కలుగుతుంది అంటూ నీలా సందిగ్ధముగా ఈ గోవును బ్రతికించవచ్చును అని ఉపాయము చెప్పింది. అంతటా గౌతమ ముని శివుణ్ణి పరమభక్తితో ప్రార్థించ పరవశుడైన శివుడు శిరముంచి గౌతమ మునిని ఆశీర్వదించ గంగను ఇలకు పంపించెను. గంగ పరమ భక్తితో గౌతమ మునిని అనుసరించి వచ్చి గోవుని బ్రతికించెను. గోవుని బ్రతికించుటకై ఇలకేతించిన గంగ గౌతమ ముని వలన వచ్చినది కనుక గౌతమిగాను, గోదా నుంచి ప్రవహించినది కనుక గోదావరిగాను ప్రసిద్ధి చెందెను అని తనకు తెలిసిన వృత్తాంతమును శిష్యునికి వివరించెను.
పవిత్రమైన కార్యాచరణకు వచ్చినది కనుకనే గోదావరి తల్లి పవిత్రమైనది. పశ్చిమ కనుమలలోని నాసిక్ నందుగల గోకర్ణికం నుండి ఒక చిన్న ధారగా ప్రవహించి నదిలా మారి దక్షిణాన భద్రాచలమందు రామపాదములను తాకి పంచవటి మీదుగా పాపికొండలను ముద్దాడుతూ ఉభయ గోదావరులకు జీవాధారమై అఖండ గోదావరిగా రాజమహేంద్రవరానికి వరమయ్యింది. ఈ సప్త గోదావరికి సప్త ఋషులే ప్రతీకలై నిత్యహారతినిస్తున్నారు. భక్తులు నిశ్శబ్దాన్ని పాటించి హారతులు తిలకించ ప్రార్థన. ఏకహారతి. పరమేశ్వరుడు పరంజ్యోతి స్వరూపుడగుట చేత ఈ ఏకహారతిని దర్శించుకోవడం వల్ల పరమేశ్వరుని అనుగ్రహం పొంది అజ్ఞానం నశించి జ్ఞానము ప్రకాశించు. నేత్రహారతి.
ఈ నేత్రహారతిని దర్శించుకోవడం వలన నేత్రములకు సంబంధించిన దోషములు తొలగి పార్వతీదేవి అనుగ్రహము కలుగును. బిల్వహారతి. బిల్వపత్రము పరమేశ్వరుడికి ప్రీతి ఎగుట చేత ఈ బిల్వహారతి మూడు జన్మలలో చేసిన పాపములు తొలగిపోవు. నాగహారతి. ఈ నాగహారతిని దర్శించుకోవడం వల్ల కాలసర్ప దోషములు తొలగి నవగ్రహములలో రాహుకేతువుల యొక్క దోషములకు పరిహారం కలుగును. పంచహారతి. తూర్పున సద్యోజాత ముఖము, దక్షిణమున అఘోర ముఖము, పశ్చిమమున వామదేవ ముఖము, ఉత్తరమున ఈశాన ముఖము, ఊర్ధ్వమున శాంతముఖము విరాజిల్లుతూ ఉండును. కావున ఈ పంచహారతి దర్శించుకొనుట వలన శత్రుబాధలు తొలగి ఆరోగ్యము, మనశ్శాంతి, విజ్ఞానము కలుగును. వృక్షహారతి. అమ్మవారు ప్రకృతి స్వరూపము అగుట చేత ఈ వృక్షహారతి దర్శనము వలన అమ్మవారి అనుగ్రహము కలుగును.
నంది హారతి. నంది ప్రమథ గణములలో ప్రథముడు అగుట చేత ఈ నంది హారతి దర్శించుకోవడం వల్ల పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం కలుగుతుంది. సింహహారతి. సింహము అమ్మవారి వాహనము అగుట చేత ఈ సింహహారతిని దర్శించుకోవడం వలన మానసిక ఆందోళనలు, భూత ప్రేత పిశాచ బాధలు తొలగు. రుద్రహారతి. పరమశివుడు రుద్ర స్వరూపుడగుట చేత ఈ రుద్రహారతి దర్శనం వలన విద్యావృద్ధి, మనశ్శుద్ధి కలిగి ఈర్ష్య అసూయ ద్వేషములు తొలగు. చక్రహారతి. ఈ చక్రహారతి దర్శనము వలన పంచమహాపాతకములు నశించును. కాంతి, బలము, ధైర్యము, ఆయుర్వృద్ధి కలుగు. హారతి. ఈ కుంభహారతిని దర్శించుకోవడం వల్ల నరఘోష, దిష్టిఘోష తొలగు. హారతి.
సామ్రాజ్యం భోజ్యం సారాజ్యం వైరాజ్యం పారమేష్యరాజ్యమహారాజ్యాధిపత్యం అయయోదనంతపర్యాయీత్యా సార్వభౌమ సర్వాయుధ ఆంతాదామనార్థాత్ పృథివ్యే సముద్రపర్యంతాయ ఏకరాళితి ఇతస్కరం వదవంతం బహుత్వం తదేవ రాజాధిపతిర్బభూవ సంకీర్ణనాగా స్వపతిం నరాణాం సుమంగళ్యం దదతం దీర్ఘమాయు. శ్రీ గోదావరి దేవ్యై నమః. కర్పూరహారతనారాయణం దర్శయామి.
ఈ కర్పూర హారతిని దర్శించుకోవడం వలన దోషములు నశించి నిత్య శుభమంగళములు, శ్రీ లక్ష్మీదేవి అనుగ్రహమును పొందుతుంది. ఈ చక్రహారతి దర్శనము వలన పంచమహాపాతకములు నశించును. కాంతి, బలము, ధైర్యము, ఆయుర్వృద్ధి కలుగు. హారతి. ఈ కుంభహారతిని దర్శించుకోవడం వల్ల నరఘోష, దిష్టిఘోష తొలగు. హారతి.
సామ్రాజ్యం భోజ్యం సారాజ్యం వైరాజ్యం పారమేష్యరాజ్యమహారాజ్యాధిపత్యం అయయోదనంతపర్యాయీత్యా సార్వభౌమ సర్వాయుధ ఆంతాదామనార్థాత్ పృథివ్యే సముద్రపర్యంతాయ ఏకరాళితి ఇతస్కరం వదవంతం బహుత్వం తదేవ రాజాధిపతిర్బభూవ సంకీర్ణనాగా స్వపతిం నరాణాం సుమంగళ్యం
ఈ కర్పూర హారతిని దర్శించుకోవడం వలన దోషములు నశించి నిత్య శుభమంగళములు, శ్రీ లక్ష్మీదేవి అనుగ్రహము పొందుతుంది. నక్షత్ర హారతి.
నక్షత్రం దేవమింద్రియం విచక్షణం అవిరాజంజుహోతన యస్య భాంతి రత్నయో యస్య కేతవః యస్యేవ విశ్వా భువనాని సర్వా సకృత్తికాభిరభిసంవదానః అగ్నిర్మా దేవస్సు విదే దధాతు. అఘోరేభ్యో అఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. ఈశానః సర్వవిద్యానామీశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మా శివో మే అస్తు సదాశివో. శ్రీ గోదావరీ దేవ్యై నమః. నక్షత్రహారతిం దర్శయామి.
జన్మ నక్షత్రవశాత్తు నామ నక్షత్రవశాత్తు ఏ ఏ దోషములున్నా ఈ నక్షత్ర హారతిని దర్శించడం వల్ల ఆయా దోష పరిహారములు జరుగును.
శ్రీరస్తు సమస్త మంగళాని భవంతు. నిత్యశ్రీరస్తు నిత్యమంగళాని భవంతు.
ఈ విధముగా గోదావరి మాతకు హారతులు సమర్పించుకుంటున్నాం.
లోకా సమస్తా సుఖినో భవంతు. శతమానం భవతి శతాయ పురుషస్యేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ఓం శాంతి శాంతి శాంతి.
అందరు రావచ్చంట.
ఫ్రెండ్స్, చూశారు కదా గోదావరి హారతి ఎంత బాగా జరిగిందో. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక అయితే మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అండ్ తేజు ఫ్రూటీ అఫీషియల్ ఛానల్ని కూడా ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you so much.